ప్రతి మనిషికి బాల్యం ఎంతో విలువైంది ప్రముఖ Kranthi Keen school director P Srinivas Reddy అన్నారు. దమ్మాయిగూడలోని క్రాంతి కీన్ రెసిడెన్షియల్ స్కూల్లో మీట్ the winner programme నిర్వహించారు. All India Sainik School military స్కూల్లో ఆరో తరగతి ఎంట్రన్స్ ఎగ్జామ్లో క్రాంతి కీన్ స్కూల్ విద్యార్థులు అత్యుత్తమ ర్యాంకులు సాధించారు. అత్యుత్తమ శిక్షణ ఇచ్చినందుకు స్కూల్ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డికి తల్లిదండ్రులు సన్మానించారు. క్రాంతి కీన్ అకాడమీ ద్వారా విద్యార్థులకు బేసిక్ ఫౌండేషన్లో చాలా స్కిల్స్ నేర్చుకుని sainik school, Rashtriya military school నవోదయలో ప్రతి ఏటా అత్యధిక సీట్లు సాధిస్తున్నారని స్కూల్ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు.
బాల్యంలో ఉండే సృజనాత్మకతను వెలికి తీసే పాఠశాలలు ఏవైతున్నాయో వాటి సంఖ్య చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. అట్లాంటి పాఠశాలలు సమాజంలో అక్కడక్కడ మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. క్రాంతి కీస్ హై స్కూల్ ఏదైతుందో సైనిక్ స్కూల్కి కోచింగ్ ఇచ్చే ప్రధానమైన ఉద్దేశంతో నెలకొల్పబడిన ఈ స్కూల్ విద్యార్థుల్లో ఉండే అన్ని రకాల సృజనాత్మకతలను వెలికితీసి ఒక సమగ్రమైన మూర్తిమత్వాన్ని విద్యార్థులకు అందజేసి ఒక ఉన్నత లక్ష్యాల కోసం పనిచేస్తూ ఉన్నది. ఈరోజు విద్యా అభివృద్ధి అంటే మూర్తిమత్వ అభివృద్ధి, పర్సనాలిటీ అభివృద్ధి. అందులో మ్యూజిక్ ఉండాలి, డ్యాన్స్ ఉండాలి, చదువు అంటే ప్రధానంగా కాగ్నేటివ్ డెవలప్మెంట్ ఉండాలి. దాంతోపాటుగా మనలో ప్రధానంగా ఈస్థెటిక్ సెన్సెస్ని ప్రమోట్ చేసే కార్యక్రమం ఉండాలి. దీన్నే మనం సైకోమోటో డెవలప్మెంట్గా చూస్తూ ఉంటాం. మరి కాగ్నేటివ్ డెవలప్మెంట్, సైకోమోటో డెవలప్మెంట్, అట్లాగే మనకు ఎఫెక్టివ్ డొమైన్, వీటన్నిటి కాంప్రహెన్సివ్గా ఈ స్కూల్ నడుస్తూ ఉన్నది.